Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుజురాబాద్‌లోని మల్లికార్జున సూపర్ మార్కెట్ యజమాని ఇంట్లో కారు తీస్తుండగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో గృహనివాసులు ఆందోళనకు గురై వెంటనే ఫైర్ స్టేషన్ సిబ్బందికి, కరెంట్ అధికారులకు సమాచారం అందించారు. అప్రమత్తంగా స్పందించిన అగ్నిమాపక సిబ్బంది మంటలను సకాలంలో ఆర్పివేశారు. ఈ ఘటనలో కారు విలువ మూడు లక్షల రూపాయలు, గోదాం సామాను విలువ మూడు పాయింట్ ఐదు లక్షల మేరకు ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు తెలిపారు. అయితే, సమయానికి స్పందించకపోతే దాదాపు రెండు కోట్ల నష్టం వాటిల్లేదని పేర్కొన్నారు.
ओके भैया, thank you. नहीं ले बोला हाँ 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 करनी बोलता।
Betul. Jam
బంద్ చేయమను, అశోక్, వాటర్ ఫ్లో చేయి. హుజురాబాద్లో విద్యానగర్లో గల సూపర్ మార్కెట్లు బ్యాక్ సైడ్ వే వెహికల్ చేస్తున్న కారు ఫైర్ అయిపోయింది. సో ఇది ఏమైందంటే ఫస్ట్ ఫైర్ ఇంజన్లో స్టార్ట్ అయింది. ఇంజన్లో స్టార్ట్ అయిన తర్వాత మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. మాకు సమాచారం వచ్చిన వెంటనే మేము వెంటనే వచ్చేసినాము. వచ్చేసి విత్ వాటర్ అండ్ ఫోమ్తోని ఫైర్ని కంప్లీట్గా ఎక్స్టింగ్విషర్ చేసేసినాము. దాదాపు as as per insurance car value వచ్చేసి త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ ఉంది. వచ్చేసి Santro car two thousand nineteen model. ఇక మిగిలిన లిఫ్ట్ అవ్వచ్చు, లేదంటే ఫర్నిచర్ అవ్వచ్చు, మిగిలిన డ్యామేజ్ ఒక ఫిఫ్టీ థౌసండ్ వరకు అవుతుంది. టోటల్గా అప్రాక్సిమేట్గా ఫోర్ ల్యాక్స్ వరకు మనకి డ్యామేజ్ జరిగింది. మాకు ఏదైతే సమాచారం వచ్చిందో వచ్చిన వెంటనే మేము వచ్చేసి మ- పూర్తిగా మంటలను ఆపేసాం.
మీకు మీ సిబ్బంది?
నేను డి నరేందర్ రెడ్డి, లీడింగ్ ఫైర్మెన్. అట్లాగే నాతో పాటు ఎం శ్రీనివాస్ ఫైర్ ఫైటర్, అట్లాగే ఎం అశోక్ ఫైర్ ఫైటర్, అట్లాగే డిఓపి కే తిరుపతి. మేము అందరం వచ్చేసి సిబ్- మేము వచ్చేసి సిబ్బంది అనమాట. ఒకసారి వీడియో పెట్టాము ఇది.
అవరన్నా వదిలేసిన అదే తీసిన తీసి ఆ డోర్ తీసి రా డోర్.
ఈ మాకు అప్పటికే లేట్ అయింది. మీ
అంబేద్కర్లేనా మీరు ఇక?
ఆ, ఆ, ఆ,
ఆ?
మా గ్రూప్ లో పెట్టాను నేను, నీ గ్రూప్ లో పెట్టేసి.
ఆ, ఏ ఏ గ్రూప్లో పెడతానో తెలుసా?
ఆ, ఆ, ఆ.
అంబేద్కర్ అంతా ఘోరం ఉన్నారు.
ఫైర్ అయితే బంద్ చేసి
ఆల్రెడీ బయటికి పోదు.
ఒక్క నిమిషం. ఇది అన్న, ఇది ఒకటి రెండు మూడు ఇటు ఇటు అటు అటు ఇటు ఇటు ఏం దేనికి లింక్ దేనికి ఏం లింక్ లేదు.
ఇదే కదా, అటు లేవు కదా, లింక్ అయితే లేదు కదా.
మరి కారు బయటకు తీసి ఆన్ చేశాను. ఆన్ చేశాను, ఇంజన్లో మంటలు స్ట్రైట్ అయినాయి. బకెట్లతో నీళ్ళు పోసాము, మాతోని కాలేదు. ఫైర్ ఇంజన్ పిలిపించాము. సామాను డ్యామేజ్ అయింది, కారు మొత్తం కాలిపోయింది.
అలా సుమారు ఎన్ని?
కారు కూడా కొత్తదే, ఫోర్ ఇయర్స్ కారు.
ఏం వెహికల్ అది?
Santro vehicle,
furniture car కలిపి మొత్తం ఎంత ఎంత నష్టం
furniture car. లిఫ్ట్ లిఫ్ట్ ఖరాబ్ అయింది. ఆ తర్వాత టైల్స్ అన్ని పగిలిపోయినాయి, మీటర్ కాలిపోయింది, సామాను కాలిపోయింది.
సామాన్ వర్త్ ఎంత ఉంది?
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సామాన్ కూడా
గ్రౌండ్ ఫ్లోర్లో
అంటే కారు మీరు ఆల్రెడీ కారు తీసుకుని బ- వెళ్తా అని అన్నారు కదా, అందులో ఉండగానే మంటలు వచ్చినాయి లేకుంటే ఎక్కడ?
అందులో ఉండగానే మంటలు వేస్తే దిగినా నేను. కారులో ఉండగానే మంటలు వేస్తే బయటికి దిగినాను.
మీరు ఒక్కరే ఉన్నారా ఇంకా ఎవరైనా?
నేను ఒక్కరినే ఉన్నాను.
మరి మొత్తం ఎంత పూర్తిగా
పూర్తిగా ఆరేడు లక్షల నష్టం జరిగింది కారు.
కారు కాక.
కారుకు?
కారు.
పూర్తిగా.